Telangana Times News స్వాగతం. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలపై తెలంగాణ హై కోర్టు కీలక ఆదేశాలను జారీ చేసింది. వెంటనే ఈ కూల్చివేతలను ఆపాలని మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. మాదాపూర్లోని తుమ్మిడి చెరువు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారనే ఫిర్యాదులతో శనివారం ఉదయం హైడ్రా కూల్చివేతలను ప్రారంభించింది. హైడ్రా చర్యపై ఎన్ కన్వెన్షన్ యజమాని, ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున రాష్ట్ర హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ను దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది పి శ్రీ రఘురాం వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా పలు అంశాలు కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఎన్ కన్వెన్షన్లో ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని, పూర్తిగా పట్టాభూమిలోనే ఈ నిర్మాణాలు చేపట్టారని కోర్టుకు వివరించారు. గతంలో ఎన్ కన్వెన్షన్ ఆక్రమణలకు పాల్పడిందని నోటీసులు ఇస్తే దానిపై హైకోర్టును ఆశ్రయించామని, ఆ సమయంలోనే స్టే కూడా దొరికిందని, ఆ స్టే నోటీసులకు కూడా లెక్క చేయకుండా ఈరోజు తాజాగా కూల్చివేతలపై ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎన్ కన్వెన్షన్ హాలును కూల్చివేశారని వాదించారు. నిబంధనలకు విరుద్ధంగా అధికారులు వ్యవహరించారని కోర్టుకు తెలుపగా, వాదనలు విన్న న్యాయస్థానం కూల్చివేతలను సత్వరమే ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. కాగా ఇవాళ ఉదయం ఎన్ కన్వెన్షన్ హాలును కూల్చివేసిన హైడ్రా అధికారులు ఆ పరిసర ప్రాంతాల్లో తుమ్మిడి చెరువును ఆనుకొని ఆక్రమించుకొని చేపట్టిన మరికొన్ని నిర్మాణాలను సైతం కూల్చివేస్తున్నారు. ఈ క్రమంలో హై కోర్టు ఈరోజు మధ్యాహ్నం మధ్యంతర ఉత్తర్వులు జారీ జారీ చేయడం అనేది హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ ఉత్తర్వులు వెలువడక ముందే ఎన్ కన్వెన్షన్ని హైడ్రా అధికారులు పూర్తిగా నేలమట్టం చేయడం గమనార్హం.